నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మ.
అమ్మా, ద్రౌపదిని పతివ్రతగా చెప్పుకుంటామమ్మా. ఐదుగురు భర్తలు ఉన్న ద్రౌపది పతివ్రత ఎందుకు అయ్యింది అని క్వశ్చన్ అమ్మా. చాలామంది అంటుంటారు కదమ్మా, అసలు ఐదుగురిని పెళ్లి చేసుకున్న ద్రౌపది పతివ్రత అవటం ఏంటి అని చెప్పి. ఏం చెప్తారమ్మా దాని గురించి?
అహల్య ద్రౌపది తార సీతా మండోదరి తథా పంచకన్యా పఠే నిత్యం మహాపాతకనాశనం లేదా దుస్వప్న నాశనం అనే ఇది ఉంది. వీళ్ళని ఐదుగురిని పంచకన్యలుగా చెప్తారు. ఐదుగురు కన్యలు.
పెళ్ళైన వాళ్ళని కన్యలు అంటారమ్మా?
అదే మరి, అందుకే కదా పంచకన్య అనే పదం వాడారు. కన్య అనేటటువంటి దానికి వర్జిన్ అనే ఇంగ్లీష్లో అర్థం చెప్తాం. వర్జిన్ అనే పదం ఎన్ని సందర్భాల్లో వాడతారు ఇంగ్లీష్లో? వివాహం కాని అమ్మాయి అనే అర్థంతో పాటుగా మీరు ప్లాస్టిక్లో కూడా వర్జిన్ ప్లాస్టిక్ అని వాడతారు. ఆయిల్స్లో ముఖ్యంగా ఆలివ్ ఆయిల్లో వర్జిన్ ఆయిల్ అని వాడతారు. మీరు విన్నారా? అంటే అన్పొల్యూటెడ్, అన్టింటెడ్, నాసెంట్, ఏమాత్రం కల్మషము లేనిది, పాడు కానిది, చెడనిది, చెడిపోనిది, చెడగొట్టుటకు వీలు కానిది.
ఓకే. ఓకే. ఓకే, ఇన్ని అర్థాలు ఉన్నాయి.
అంటే ఇక్కడ ఇంకొక అర్థం, నేను ఈ చెడగొట్టుటకు వీలు కానిది అని మనం దీంట్లో యాడ్ చేసుకున్నాం. కానీ మామూలుగా వర్జిన్ అన్నదాన్ని అన్పొల్యూటెడ్, నాసెట్, ఉన్నది ఉన్నట్టుగా అప్పటికప్పుడు తయారైంది, అప్పటికప్పుడు తయారైందని అర్థంలో అనమాట.
ప్యూర్గా.
ప్యూర్. వర్జిన్ మేరీ అనేటటువంటి పదం కూడా వాడతాం మనం క్రిస్టియన్స్. దానికి కూడా చరిత్ర చూస్తే అమ్మో దీన్ని వర్జిన్ ఎలా అన్నారు అని అనిపిస్తుంది. కానీ అక్కడ తత్వానికి సంబంధించింది, భౌతికతకు సంబంధించింది కాదు. ఈ అర్థంలో మీరు ఇప్పుడు కన్యా అనే పదానికి వీళ్ళు పెళ్ళయింది కదా ఎందుకన్నారు అన్నదానికి అర్థం ఇదనమాట.
ఓకే. ఓకే.
అది కనుక ఈ ఐదుగురు పంచకన్యలు. ఈ ఐదుగురికి వివాహమైంది కదా.
అవునమ్మా.
అహల్యకైంది, తారకైంది, ద్రౌపదికయింది, సీతకయింది, మండోదరికి కూడా అయింది. వీళ్ళ ఐదుగురిని పంచకన్యలోని ఎందుకన్నారంటే పంచభూత తత్వాల నుండి వాళ్ళు ఆవిర్భవించారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తత్వం.
ఓకే.
సీత భూమి నుండి పుట్టింది. అలాగే మండోదరి జలతత్వాన్ని ఉద్భవించినటువంటిది. అహల్య ఆకాశతత్వానికి సంబంధించింది. ఇలా తార వాయుతత్వానికి సంబంధించింది. ద్రౌపది అగ్నితత్వాత్మిక.
ఓకే.
ఆవిడ ఎలా ఆవిర్భవించింది? ద్రుపదుడు యజ్ఞం చేస్తే యజ్ఞకుండంలో నుంచి ఆవిర్భవించింది.
అవునమ్మా. హ్మ్.
దృష్టద్యుమ్నుడు ద్రౌపది. దృష్టద్యుమ్నుడు కూడా మంచి అగ్నివలే ప్రకాశించేటటువంటి వాడై ఆవిర్భవించాడు.
హ్మ్.
ఇద్దరూ కూడా యవ్వనంతోనే ఉన్నారు. చిన్నపిల్లలుగా పుట్టి పెద్ద అయినటువంటి వాళ్ళు కారు.
ఓకే.
అయోనిజులు.
హ్మ్.
స్త్రీనైతే అయోనిజ అంటారు.
ఓకే.
ద్రౌపది అయోనిజ. తల్లి గర్భంలో ఉండి తల్లి యోని ద్వారా భూలోకంలో ప్రవేశించింది కాదు, అగ్నిలో నుండి ఆవిర్భవించింది స్వయంభువుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుట్టడం పుట్టడమే యవ్వనంతో పుట్టింది, యవ్వనవతిగానే ఉంది.
హ్మ్.
ఆవిడిని శ్యామ అన్నారు, కృష్ణ అన్నారు ఆవిడికి పేరు.
హ్మ్.
అసలు పేరు ఆవిడిది కృష్ణ.
కృష్ణ.
ద్రుపదుడి కూతురు గనక ద్రౌపది.
హ్మ్.
ఆయనకి ద్రుపదుడికి యజ్ఞసేనుడు అనే పేరుంది.
హ్మ్.
యజ్ఞసేనుడి యొక్క కూతురు గనక యాజ్ఞసేని.
ఓకే.
అసలు పేరు కృష్ణ.
హ్మ్.
నల్లగా నిగనిగ నిగలాడుతూ నల్ల కలువ వంటి ఛాయ కలిగింది.
హ్మ్.
తెల్లగా ఏం లేదు ద్రౌపది.
ఓకే. ఆహాహా!
ప్రపంచ చరిత్ర గతి మార్చినటువంటి వాళ్ళందరి రంగు నలుపేనమ్మా.
హ్మ్.
పాశ్చాత్య దేశాల్లో క్లియోపాత్ర కానీ, మన దేశంలో మన అండి మనమనడదనుకోండి క్లియోపాత్ర, మన దేశంలో మన చరిత్రలో చూసిన రాముడు, కృష్ణుడు, ద్రౌపది, అర్జునుడు, వ్యాసుడు వీళ్ళంతా నల్లగా నిగనిగలాడేటటువంటి నలుపున్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునమ్మా. కృష్ణుడు. <clears throat> ఆ! ఓకే.
నల్లని శరీర ఛాయ.
హ్మ్. <chuckles>
నల్లని వాడు పద్మనయనంబులవాడు అని కదా కృష్ణుడి గురించి చెప్తాం.
హ్మ్. చెప్తారమ్మా.
అలాంటిది అదే కృష్ణనామం వీళ్ళందరిది.
హ్మ్.
ద్రౌపది పేరు కృష్ణ, కృష్ణుడి పేరు కృష్ణ, వ్యాసుడి పేరు కృష్ణద్వైపాయనుడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళే భారత కథనంతా గతి మార్చినటువంటి వాళ్ళు.
నడిపి ఓకే. ఓకే.
ఈవిడిని కృష్ణ అన్నారు.
హ్మ్.
ఆవిడ సౌందర్యం చూసి అందరూ తమకి భార్యగా అయితే బాగుండు అని అనుకున్నారు.
హ్మ్.
అందగత్తెను చూడగానే ఎవరికన్నా అనిపిస్తుంది కదా.
అనుకుంటారు. అవునమ్మా.
అందులో ఆ రోజుల్లో వివాహం కాని వాళ్లే కోరుకోవాలని నియమం కూడా లేదు.
హ్మ్.
వివాహితులు కూడా రాజులైనట్టయితే తమ రాజనీతి సంబంధాల కోసం
మళ్ళీ వివాహాలు.
వివాహాలు చేసుకోవడం, ఇచ్చిపుచ్చుకోవటాలు ఉంటూ ఉండేవి.
హ్మ్.
అలా అనుకున్నప్పుడు అర్జునుడికి భార్య కాగలిగినటువంటి అమ్మాయి కావాలని యజ్ఞం చేశాడు ద్రుపద మహారాజు.
హ్మ్.
అంచేత మరి వీడిని అర్జునుడికే ఇచ్చి వివాహం చేయాలి.
అవును.
అందుకని అర్జునుడు మాత్రమే కొట్టగలిగినటువంటి మత్స్య యంత్రాన్ని తయారు చేయించి పెట్టి స్వయంవరంలో ఎవరు దాన్ని కొడితే వాళ్ళకి నా కూతుర్ని ఇస్తానన్నాడు.
హ్మ్. ఓకే. ముందే పకడ్బందీ ప్లానంతా అయిపోయింది.
మరి ప్రణాళికలు మామూలుగా ఉంటాయా?
<chuckles> ఆ!
చదివితే అర్థమవుతాయమ్మా. మనిషి తాను సా ఏదన్నా సాధించాలనుకుంటే ఏం చెయ్యాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎట్లా పెడితే మనం దేన్నైనా సాధించగలుగుతామని.
హ్మ్.
అవునమ్మా.
దానికి ఎంత ప్రణాళికాబద్ధంగా ఉండాలి.
ప్రణాళిక. నిజమమ్మా.
అలా క్యాజువల్గా అయిపోవు ఏవి కూడా.
హ్మ్.
ఒకటి సాధించడానికి ఎంత శ్రమ శ్రమ తీసుకోవాలో, ఎంత శ్రమ కోర్చాలో అర్థమవుతుంది.
అవసరం ఉంటుంది. హ్మ్. అవునమ్మా.
సరే చేశారు, రాజులు వచ్చారు, రాజులందరూ ఓడిపోయారు, ఎవరు మత్స్యంత్రాన్ని కొట్టలేకపోయారు.
హ్మ్.
అప్పుడు రాజులు కాకపోతే బ్రాహ్మణులైనా అనే మాట అంటే అర్జునుడు పెడతాడు. అప్పుడు బ్రాహ్మణ వేషంలో ఉన్నారు.
హ్మ్. ఓకే.
వెళ్ళాడు బ్రాహ్మ అర్జునుడు విల్లు తీశాడు, మత్స్యంత్రాన్ని కొట్టాడు.
హ్మ్. హ్మ్.
కొడితే బ్రాహ్మణులంతా చూడండి చూడండి మా బ్రాహ్మణులు ఎంత గొప్పవారు అని ఎగిరారట.
ఆ! <laughs> అవునవును.
ఉంటుంది కదా, ఉంటుంది. అంటే రాజులందరూ యుద్ధానికి వచ్చారు, మమ్మల్ని అనవసరంగా పో పిలిచారు, మా రాజులకి ఇవ్వాలి కానీ బ్రాహ్మడికి ఇవ్వడం ఏమిటి క్షత్రియ కన్యని.
హ్మ్. పిలిచారు. హ్మ్.
ఆవిడ అగ్ని అగ్నిలోంచి పుట్టింది, క్షత్రియ ఏమిటి?
పుట్టింది. హ్మ్.
ఈ రోజుల్లో మనం బాధపడినంతగా ఆ రోజుల్లో ఇంత తగాదాలు ఉండేవి కాదమ్మా. ఇప్పుడు మరీ బాగా ఆధునిక కాలంలో మేము బాగా అభ్యుదయ భావాలు గలవాళ్ళమని చెప్పుకుంటూ కులాలు మతాల పేరుతో కొట్టుకుంటున్నాం, కానీ పూర్వం అంతా ఉండేది కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఏదో సామాన్యులంతా ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఒక సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళల్లో చేసుకుంటే ఇబ్బందులు ఉండవు అలవాట్ల వల్ల అని ఉండేదే కానీ లేకపోతే పెద్ద భేదాలు ఏం లేవు.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని ధర్మరాజు ఏమన్నాడంటే, నువ్వు ముందర తీసుకెళ్ళిపో ద్రౌపదిని, ఇక్కడ భీముడును వాళ్ళు చూసుకుంటారు ఇక్కడ వ్యవహారాలు అని చెప్పి వెళ్ళిపోమన్నాడు.
హ్మ్. హ్మ్. చూసుకుంటారు. చెప్ ఓకే.
ఇంటికి వెళ్ళాక అమ్మ భిక్ష తెచ్చానన్నాడు. ఐదుగురు పంచుకోండి నాయన అంది ద్రౌ కుంతీదేవి.
హ్మ్.
ఏకచక్రపురంలో బ్రాహ్మణ వేషంలో ఉన్నారుగా వాళ్ళు అప్పుడు.
అవునవును. భిక్ష అని ఎందుకన్నాడమ్మా?
భిక్షాటంతో బతికారమ్మ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చాడంటే గ్రామంలో భిక్షాటన చేసి భిక్ష పట్టుకొచ్చారని అనుకుంటుంది తల్లి.
హ్మ్. ఆ!
ఐదుగురు వెళ్ళి ఊళ్ళో అందరిళ్లల్లో భిక్షాటన చేసి తీసుకొస్తే ఆ వచ్చిందంతా అక్కడ పోసావిడ పిల్లలకి పెట్టేది.
హ్మ్. ఐదుగురికి.
అట్లా బతికారు వాళ్ళు. అంటే చక్రవర్తి ఒక కాలంలో ఎలా బతికారో చూడండి.
ఓకే. హ్మ్.
కష్టాలు వచ్చాయి మాకు, ఇబ్బంది పడుతున్నామని అనుకుంటారు, కానీ వాళ్ళ కథలు చదివితే వాళ్ళ ముందు మన కష్టాలు ఎంత.
ఎంత? అన్నీ ఉన్నా పోల్చుకొని లేదు అని బాధపడుతున్నారు ఇప్పుడు.
ఏనుగును దోమతో లాగా ఉంటాయి అంతే.
అంతే అమ్మా. హ్మ్.
అలా అంటే బయటకు వచ్చి చూసి ఆశ్చర్యపోయింది, ఇదేమిటి, తన మాట ఎప్పుడూ అబద్ధం కాలేదు కుంతి మాట.
హ్మ్. హ్మ్.
ఈ ఈ అమ్మాయిని ఐదుగురిని పంచుకోమని అన్నాను, ఏం చేయాలి ఇప్పుడు?
ఆ!
కంగారు పడింది. తన మాట అబద్ధం కాదు, కుంతి నోట్లోంచి మాట వచ్చిందంటే జీవితాన్ని ఒక తపస్సులా గడిపినటువంటిది కుంతి, చాలా కష్టపడి బతికింది.
హ్మ్. హ్మ్. హుహుహు.
ధర్మరాజు ఆలోచించాడు.
హ్మ్.
ఆలోచించి ఏం చేయాలో తెలియలే. ఏం చేయాలో తెలియకపోతే ఈ అమ్మాయి కూడా ఏం మాట్లాడటం లేదు, ఏం చేయాలి అర్థం కాకుండా ఉన్నది.
హ్మ్.
ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వ్యాసుడు అక్కడికి వచ్చి విషయాన్ని పరిష్కరించాడు.
హ్మ్.
పరిష్కరించి ఈవిడ పూర్వజన్మలో నాలాయని అనేటటువంటి ఒక ఋషిపత్ని శివుడు గురించి తపస్సు చేసి నాకు భర్త కావాలని కోరుకుంటూ భర్త కావాలి భర్త కావాలని ఐదు సార్లు అందట.
హ్మ్. హ్మ్. ఓహ్!
అందుకని ఐదుగురు ఒకే ఒక్క తత్వం ఐదు రూపాలు ధరించి ఇక్కడ ఐదు రూపాల్లో ఉంది.
ఐదుగురు.
తత్వం ఒకటే, ఐదుగురులో ఉన్నది ఒకటే, రూపాలు మాత్రం ఐదు.
హ్మ్.
ఐదుగురికి భార్య వాళ్ళు నా పూర్వజన్మ వృత్తాంతం అదంతా వాళ్ళు చెప్పడం.
హ్మ్.
ద్రుపదుడికేమో కంగారు, అర్జునుడికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటే ఒక బ్రాహ్మడు తీసుకెళ్ళిపోయాడు తన కూతుర్ని, మాట కాదనడానికి కూడా వీల్లేని పరిస్థితి. ఆ కర్ణుడు నిలబడితేనేమో కర్ణుడు వస్తే
హ్మ్.
విల్లు ఎత్తడానికి వస్తే ద్రౌపది నాహం వరయామి సూతః అంది, నేను సూతుణ్ణి పెళ్లి చేసుకొని పోంది అంటే అతడి క్యాండిడేచర్ లేదు స్వయంవరంలో.
హ్మ్. ఆ!
అంటే మన వాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడతారమ్మా పుస్తకాలు చదవకుండా.
హ్మ్.
ఏముందండి ఆ రోజుల్లో ఏదో పోటీ పెట్టేవారు, పోటీలో గుడ్డాడు వచ్చినా కుంటాడు వచ్చినా ఇచ్చి పెళ్లి చేసేసేవారిని.
హ్మ్.
కానీ స్వయంవరంలో కూడా ఏదైనా పోటీ పెడితే కూడా అమ్మాయికి ముందర అవతల వాడికి క్యాండిడేచర్ ఉందో లేదో చెప్పే అధికారం ఉండేది.
హ్మ్. ఓకే. ఓకే.
కర్ణుణ్ణి నేను పెళ్లి చేసుకున్నాడు సూతుడు, అసలు వాడు పోటీకి రావడానికి వీల్లేదండి, ఎలిజిబిలిటీ లేదు, No Eligibility,
హ్మ్. ముందుగానే చెప్పేసింది. హ్మ్. హ్మ్. okay. <laughs> okay.
అదే క్యాండిడేచరే లేదని చెప్పింది.
ఆహాహా!
ఈ సంగతులు మనకి తెలియవమ్మా, ఇవి తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడతాం.
తెలీదమ్మా. అవును. హ్మ్. నిజం.
సరే అయ్యింది. ఈ మరి అర్జునుడికి ఇచ్చి వివాహం చేసుకుందాం అనుకుంటే ఇక్కడ ఇట్లా జరిగింది ఎట్లా, అయినా రాజకుమార్తెను ఒక బ్రాహ్మడికి ఇస్తే ఎట్లా అని వెళ్ళేటప్పుడు రెండు రథాలు పెట్టాడు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రథంలో వెళ్ళమని అర్జునుడు ఆయుధాలు ఉన్న రథం ఎక్కాడు.
హ్మ్.
ఇంకో రథంలో ఆయుధాలు లేవు. ఇది తప్పకుండా బ్రాహ్మణ వేషంలో ఉన్న క్షత్రియుడు అని గుర్తించాడు.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళాక దృష్టద్యుమ్నుని వెనకాల పంపించాడు.
హ్మ్.
వెళ్ళి చూడు అసలు ఏమిటి కథ, ఎవరు బ్రాహ్మడు, మనం అక్కడ చూసినట్టు లేదు, ఏమిటి కథ అని వెళ్ళడం, అక్కడంతా వీళ్ళు చూడడం, అక్కడ చూస్తే వాళ్ళందరూ క్షత్రియుల్లాగే అనిపించారని చెప్పడం, వ్యాసుడు వచ్చి ఈ కృష్ణుడు కూడా, కృష్ణుడు వ్యాసుడు ఈ విషయాలన్నీ వివరించటం, దాంతో వీళ్ళందరూ అంగీకరించడం జరిగింది.
చూడలేదు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వ్యాసుడు వచ్చి వీళ్ళకి ఐదుగురికి ఒక నియమం ఏర్పాటు చేశాడు.
ఓకే. హ్మ్.
ఐదుగురికి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కళ్ళ దగ్గర ద్రౌపది ఉండేట.
హ్మ్.
ఈ ఉండేటప్పుడు ఆవిడకున్న వరం ఏమిటంటే, ఎవరితో ఒక సంవత్సరం కాపురం చేసినా అది పూర్తయ్యేటప్పటికి ఆవిడికి మళ్ళీ కన్యాత్వ భంగం లేదు, ఆవిడ మళ్ళీ కన్యగానే ఉంటుంది.
హుహుహుహు.
కన్యకు కొన్ని లక్షణాలు ఉంటాయి కదా, ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు అయోనిజలు గనక, అయోనిజలు అంటే తల్లి గర్భంలోంచి జన్మించి మనలాగా పాంచభౌతిక శరీరంతో జన్మించినటువంటి వాళ్ళు కారు గనక, తల్లి యొక్క శోణితము తండ్రి యొక్క శుక్రము కలవడం వల్ల తయారైనటువంటి జీవులు కా కారు గనక ఐదుగురు అంతే, అహల్య, ద్రౌపది, తార, వీళ్ళ ఐదుగురు అట్లాంటి వాళ్లే గనక వీళ్ళకి ఎటువంటి దోషాలు అంటాం.
హ్మ్. పుట్టలేదు. ఆ! హ్మ్. అవునవును. హ్మ్. హుహుహుహు.
ఎవరి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఆవిడ అటువంటి పాతివ్రత్య ధర్మాలే పాటించింది.
హ్మ్.
ఎవరికి ఏ విధంగా అనుకూలంగా ఉండాలో అట్లా ఉన్నది. ఈ పాతివ్రత్య ధర్మాలు సత్యభామాదేవికి ద్రౌపది చెప్తుంది అరణ్యవాసంలో. కృష్ణుడు మామూలు వాడు కాదు.
హ్మ్. <chuckles>
వాళ్ళని పలకరించడానికి వెళ్ళినట్టుగా వెడుతూ ద్రౌ సత్యభామని తీసుకెళ్ళాడు తోడు.
ఆ!
సత్యభామ వెళ్ళి మాట్లాడుతూ మాట్లాడుతూ ద్రౌపదితో అడిగింది, ఏమనంటే, ఐదుగురు భర్తల ముఖాన చిరునవ్వు మాయకుండా ఎలా వాళ్ళతో ఆనంద వాళ్ళని ఆనందంగా ఉంచగలుగుతున్నావు అంది.
హ్మ్. హ్మ్.
అంటే తను ఒక్క భర్తనే ఉంచుకోలేకపోతుంది కదా ఆనందంగా.
అంతే గదా! <chuckles>
ఎప్పుడు ఈవిడికి అనుమానమే, ఎవరింట్లో ఎక్కువసేపు ఉన్నాడా, ఎవరితో ఎక్కువ కాలం గడిపాడా అని.
ఉంటాడా అని. <chuckles> అవును.
అంటే ఇక్కడ ఇంకో సంగతి గుర్తుపెట్టుకోండి, ఈ ఐదుగురికి ద్రౌపది కాక వేరే భార్యలు ఉన్నారు
హ్మ్. ఆ!
ఉన్నారు.
ఆ! ఓకే.
అంచేత ద్రౌపది కూడా అసూయపడాలంటే అసూయపడే ఛాన్స్ ఉంది.
ఉంది.
కానీ అసూయ లేదు, వాళ్ళ ముఖాన నవ్వు మాయకుండా చూస్తోంది.
హ్మ్. హ్మ్.
ఏం చేశావు అంటే, మందు పెట్టావా, మంత్రం వేశావా అని అడుగుతుంది.
హ్మ్.
ద్రౌపదికి చివుక్కున కోపం వస్తుంది.
హ్మ్.
వచ్చి, ఏం మాట మాట్లాడుతున్నావు, జగన్నాథుడైనటువంటి కృష్ణుడు భార్య మాట్లాడకూడదు ఇట్లాంటి మాటలు.
హ్మ్.
మందు పెడితే మందకొడిగా ఉంటారు, మందకొడిగా ఉన్నవాడు ఉంటే ఎంత లేకపోతే ఎంత.
<chuckles>
మంత్రం చెప్తే కూడా మన్ను తిన్న పాములాగా తయారవుతారు, చాలా తప్పు, అవి ఎవరు చెయ్యకూడదు, పాపం అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ రోజుల్లో కూడా మన వశీకరణ మంత్రాలని ఇవన్నీ ఇవన్నీ చాలా ఎంత భయంకరమో చూడండి.
అవునమ్మా. వింటున్నాం. హ్మ్. బై.
అంటే కాదని కాస్త మనస్తమాయించుకుని చెప్తుంది.
హ్మ్.
తాను ఏం చేయడం వల్ల వాళ్ళు ఆనందంగా ఉన్నారో చెప్తుంది.
హ్మ్.
వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఇంటికి తిరిగి వచ్చే సమయానికి తాను ఎంత అలసిపోయినా చక్కగా అలంకరించుకుని నవ్వుతూ వాళ్ళకి ఇంటికి స్వాగతం పలికేది.
హ్మ్.
ఓకే.
వారికి కావలసిన సేవలన్నీ ఎంతమంది సేవకులున్నా తానే చేసేది.
హ్మ్.
వాళ్ళకి భోజనం పెట్టడం అన్నది తన బాధ్యతగా నిర్వర్తించింది.
హ్మ్.
అంతే. ఇప్పుడు మనకి ధర్మశాస్త్రాల్లో ఒక ఇల్లాలు ఎలా ఉండాలో చెప్తారు.
హ్మ్.
కార్యేషు దాసి కరణేషు మంత్రి. ఇందులో మళ్ళీ మారటం కూడా ఉంది, కార్యేషు మంత్రి కరణేషు దాసి అని కూడా.
హ్మ్.
భోజ్యేశ మాత, అన్నం పెట్టేటప్పుడు భార్య కాదు తల్లిలాగా పెట్టాలి, కడుపు చూసి పెట్టాలి, ఇంకొంచెం తినమనాలి.
హ్మ్. ఓకే. ఆ!
తల్లి ఎలా చెప్ పెడుతుందో అంత బాగాను పెట్టాలి.
ఓకే.
భోజ్యేషు మాత అన్నట్టు నేనే పెడతాను.
హ్మ్.
ఇంతవరకు మామూలుగా ఎవరన్నా చేసే పనులు, కానీ ఇంకా ఆవిడ చేసిన పనులు ఏమిటంటే ఇంటి బాధ్యతలన్నీ నేనే చూస్తాను, ఆర్థిక వ్యవహారాలన్నీ నేనే చక్కబెడతాను, దాసదాసీ జనులకు జీతాలు ఇచ్చే పని, వాళ్ళ పనులు చేసే పర్యవేక్షణ నేనే చేస్తాను,
చేసే పనులు. హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
వాళ్ళకి కావలసిన ఆయుధాలు అవి చక్కగా సిద్ధంగా ఉన్నాయో లేదో నేను చూసి పెడతాను, ఇలాంటివన్నీ నేను చేస్తాను అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అంటే మనం మామూలుగా అనుకుంటాం ఇంటికి పరిమితం అయిపోయారు, వంటింటి కుందేళ్ళు, ఆడవాళ్ళని ఇంట్లో పెట్టేశారని.
హ్మ్. అవును. హ్మ్.
బాధ్యత చెరిసగం పంచుకున్నారు. ఇంట్లో బాధ్యత వీళ్ళు, బయట బాధ్యత వాళ్ళు చేశారు. ఆయుధాలు పట్టుకుని వెళ్ళి వాళ్ళు యుద్ధం చేశారంటే ఆయుధాలను రక్షించే బాధ్యత స్త్రీలు చూసుకున్నారు.
అవును.
డబ్బు తెచ్చి అక్కడ పడేస్తే ఇల్లు మేనేజ్మెంట్ అంతా వీళ్ళు చూశారు.
హ్మ్.
ఇల్లు మేనేజ్మెంట్ అయితే మామూలు ఇల్లాలు, ద్రౌపది మామూలు ఇల్లాలు కాదే, చక్రవర్తి భార్య.
హ్మ్. కాదు. హ్మ్.
అందువల్ల ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అంతా ఆవిడే చూసింది.
హ్మ్.
ఆవిడ finance minister, home minister, prime minister కూడా.
హ్మ్. హ్మ్.
ఆయన ఓన్లీ ప్రెసిడెంట్ ముద్రేసి పంపిస్తాడు.
<chuckles> ఓకే.
ఎవరిది పవరు?
ద్రౌపదిదే కదమ్మా.
ప్రైమ్ మినిస్టర్ది పవరు.
హ్మ్. అంటే అన్ని చక్కబెట్టుకొచ్చేది తనే కదమ్మా బాధ్యతగా.
అదే ప్రైమ్ మినిస్టర్ది పవరు.
హ్మ్.
కానీ ప్రథమ పౌరుడని ఎవరి గురించి చెప్తాం?
హ్మ్. ప్రె అవును.
ప్రెసిడెంట్ గురించి చెప్తాం.
అవును.
ప్రెసిడెంట్ ఆమోదముద్ర కావాలి, కానీ ఆమోదముద్రకు కావలసినటువంటి ముసాయిదా తీర్మానాలు తయారు చేసేది ఎవరు?
హ్మ్. హ్మ్.
ప్రైమ్ మినిస్టరే.
హ్మ్. హ్మ్.
Prime minister, home minister, finance minister, labour minister,
హ్మ్. హ్మ్. <chuckles>
kitchen కూడా కదా.
అవునవును.
ఇవన్నీ చూసుకుని ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు మాత్రం పైన పై పనులు చూసుకొస్తారు, డబ్బు సంపాదించి తెస్తారు, ఈవిడ సర్దుబాటు చేస్తుంది.
హ్మ్. అంతే.
వాళ్ళు యుద్ధాలకు ఎడతారు, ఈ యుద్ధాలకు కావలసినటువంటివన్నీ సిద్ధపడుతుంది.
సిద్ధం చేస్తుంది.
అందువల్ల చాలా చక్కగా బాధ్యతల్ని పంచుకున్నారు.
హ్మ్. పంచుకున్నారు.
ఈ విషయాలన్నీ చెప్తుంది ద్రౌపది.
హ్మ్.
మరి పాతివ్రత్యం అంటే ఇంతకన్నా ఇంకేం కావాలి?
హ్మ్.
పాతివ్రత్యం అంటే భర్త తప్పు చేస్తే పర్వాలేదండి, అయ్యో మీరేం చేసినా దేవుడే అని చెంపలేసుకుని కాళ్ళకు దండం పెట్టడం కాదు.
హ్మ్.
అది కాదు పాతివ్రత్యం. సనాతన ధర్మాన్ని అనుసరించి, మన పురాణాలను అనుసరించి పతివ్రత అంటే భర్త తప్పులు చేస్తే ఆమోదించేది కాదు.
హ్మ్.
తప్పు చేస్తున్నాడేమో అని అనుమానం కలిగినప్పుడు నిగ్గ తీసి నిగ్గు తేల్చేది.
హ్మ్. అట్లా చేస్తే తప్పు కదమ్మా. ఇప్పుడు ఏం చేసినా నీ భర్తే అర్థం చేసుకోవాలి, సర్దుకుపోవాలి.
తప్పు. అందుకే ఆధునిక యుగం తప్పు.
హ్మ్.
వాళ్ళు పతివ్రతలు ఎందుకయ్యారు అంటే వాళ్ళు భర్తలను తప్పు చెయ్యనీలా.
హ్మ్.
ఇప్పుడు సభకి పరిగెత్తుకొచ్చింది విరాట సభలో, పరిగెత్తుకుంటూ వస్తే ఏమిటలాగా గంతులేస్తూనూ నట్టువరాల్లాగా అంటాడు.
హ్మ్. ఆ!
బయటపడతారేమో అని భయం కొద్ది ధర్మరాజు, అవును నేను నట్టువరాలినే అంటుంది.
హ్మ్.
ఎందుకో తెలుసా, నాకు ఐదుగురు భర్తలు ఉన్నాడు, ఒకడేమో జోదరి, ఒకడేమో తిండిపోతూ, ఇంకొకడేమో పేడివాడు, మరి నేను ఇంకా ఇంకా ఎలా ఉంటానంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నారు ఇద్దరు, ఎవరు? ధర్మరాజు ఉన్నాడు, భీముడు ఉన్నాడు.
ఆ!
వాళ్ళిద్దరూ వింటుండగా ఇంత మాట సభలో అందంటే ద్రౌపదికి ఎంత ధైర్యం ఉండాలి.
ధైర్యం. అవును.
ధర్మం వల్ల వచ్చింది ధైర్యం.
హ్మ్.
అది పాతివ్రత్యం అంటే. ఏ ధర్మరాజుకి ఏమన్నా కోపం వచ్చిందా?
హ్మ్.
రాలా. ఈ ఏదో మాటలో గట్టిగా ఏదో మాట్లాడాడని చెప్పి ఆ విరాట్ రాజు అలా అది వేసి కొడితే, చేతిలో ఉన్నటువంటి పాచకలు వేసి కొడితే ధర్మరాజుకు నెత్తురొచ్చింది.
హ్మ్.
గబగబా ద్రౌపది వెళ్ళి కట్టుకట్టేసింది సభలోనే. ఏమంటే ధర్మాత్ముల రక్తం నేల మీద పడితే దేశానికి చేటు, మీ రాజ్యానికి చేటు కలగకూడదని చేశాను అని చెప్పింది, సమర్థించింది.
హ్మ్. హ్మ్.
అటు ఇటు ఎక్కడా ఏమీ తేడా లేదు.
అన్నీ బ్యాలెన్స్ చేస్తుంది. అన్నీ బ్యాలెన్స్ చేస్తుంది.
బ్యాలెన్స్ చేయాలి. అది పాతివ్రత్యం అంటే అదమ్మా.
హ్మ్.
తప్పు చేస్తున్నాడు అనిపిస్తే దండించాలి.
హ్మ్.
తల్లిలాగా అన్నం పెట్టేప్పుడే కాదు, తప్పు చేస్తే కూడా తల్లిలాగా దండించాలి.
శిక్ష. హ్మ్.
తర్వాత రాయబారానికి వెళ్ళేటప్పుడు కృష్ణుడు అందరినీ అడుగుతాడు, అందరూ తలో మాట చెప్తారు.
హ్మ్.
చివరికి ద్రౌపది దగ్గరికి వచ్చినప్పుడు చెప్తుంది, జుట్టు చూపిస్తుంది.
హ్మ్.
రా రాజసూయ యాగం చేసి అవబృద్ధ స్నానం చేసినటువంటి జుట్టు చూడు ఎలా ఉందో,
హ్మ్.
నల్లని త్రాచులాగా ఉంది, ఇంత బారు జుట్టు చూపించి, ఇప్పటిదాకా నేను ముడేయలేదు కదా, దీని సంగతి ఏం చేస్తావు అని అడిగింది.
హ్మ్. ఆ!
ఆ జుట్టు ఎప్పుడు ముడేయాలి?
హ్మ్.
దుశ్శాసనుడి రక్తంతో దాన్ని తడిపి అప్పుడు ముడేయాలి.
ఓకే.
దుశ్శాసనుడి గుండెల్లో ఉన్న రక్తంతో కావాలి అంటే మరి జుట్టు ఆవిడ ముడేయకుండా ఎంతకాలం ఉంటుంది?
హ్మ్. అవును.
అంటే రాయబారం ఏం చెయ్యమని ఆదేశించింది?
ఆయన్ని చ ఆ!
చెడగొట్టమనే కదా.
ఆ! అంతే.
ఏదో పాండవులు వింటుండగానే చెప్పింది, తక్కువేం లేదు.
హ్మ్.
మళ్ళీ
<chuckles> ఆ!
ఏ వెనకాల చెప్పడం మోసం ఏమీ కాదు, చెప్పాల్సినవన్నీ చెప్తుంది, ఎక్కడేం చెప్పాలో అక్కడ చెప్తుంది, ఎవరికేం చేయాలో చేసింది.
అదే. అదే. హ్మ్. హ్మ్.
అది పాతివ్రత్యం అంటే అర్థం. కానీ భర్త తప్పులు చేస్తే దాన్ని ఆమోదించమండం కాదు.
హ్మ్. ఎనకేసుకురావడం.
నువ్వు నీ జీతం పదివేలే నాకు నగ ఎలా కొన్నావు అని నిగ్గదీయగలిగినటువంటి భార్య పతివ్రత
హ్మ్. హ్మ్. లేరమ్మా అయితే.
కాదా?
<laughs>
మరి అంచేత ఒకళ్ళనండం కాదు, అందరిలో ఉంది ధర్మం ఆచరించటం అన్నది.
ఆ!
నీవు తెచ్చినటువంటి లంచం పుచ్చుకు తీసుకొచ్చినటువంటి డబ్బుతో నేను వంట చెయ్యను, పిల్లలకి పెట్టను, నువ్వు న్యాయంగా సంపాదించింది నాకు ఇయ్యి, దాంతోనే నీకు నీ పిల్లలకి వండి పెట్టి నే తింటాను అని అనగలిగినటువంటి భార్య పతివ్రత.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వేం చేస్తే నాకెందుకు, నాకు తెచ్చిచ్చావు కదా, నువ్వేం చెప్తే అదే వింటాననేది పతివ్రత కాదు.
ఓకే.
ఇది సనాతన ధర్మంలో చెప్పింది. పాతివ్రత్యం గురించి చాలా రాంగ్ నోషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ దేశాన్ని నాశనం చేసిన వాళ్ళు పాతి పతివ్రతలని కవిత్వం కూడా రాశారు కొంతమంది.
హుహుహు.
ఏం లేదు, వాళ్ళు ధర్మాన్ని తప్పినప్పుడు నిగ్గదీశారు గట్టిగా.
హ్మ్. హ్మ్.
ఈ ఈనాటి మాటల్లో చెప్పాలంటే సబ్బు పెట్టి ఉతికి ఆరేశారు,
హ్మ్. <chuckles> సూపరమ్మా.
చాకిరేవు పెట్టారు.
ఆ! <chuckles> ఓకే.
మామూలుగా ఏం లేరు.
అట్లానే ఉండాలి గూడా. మనం హ్మ్.
ఉండాలి, అందుకే వాళ్ళు మనకు ఆదర్శం.
అవునమ్మా.
నువ్వు ఎట్టా తెస్తే నాకెందుకు, ఆ పాపం నీదే అని వాల్మీకి భార్యలాగా మాట్లాడితే పనికిరాదు.
హ్మ్. హ్మ్. పనికిరారు. ఓకే. ఇలాంటి మార్గంలో నడవాలి.
నడవాలమ్మా.
అప్పుడు పతివ్రత అనిపించుకుంటారు.
మనకి సీత కావాలి, అహల్య కావాలి, ద్రౌపది కావాలి, వాళ్ళు కావాలి.
హ్మ్. అంతే.
కానీ చచ్చుమొహాలు ఎందుకు మనకి?
హ్మ్. అంతే. హ్మ్. ఇవన్నీ వింటే గాని వీటిలోంచి కొంచెమన్నా నేర్చుకోగలుగుతాం, పాటించగలుగుతాం. కష్టమే కదమ్మా ఈ కాలంలో ఇవన్నీ పాటించడం.
తలుచుకుంటే కష్టం లేదమ్మా.
హ్మ్.
అమ్మా ఏమాత్రం కష్టపడకుండా ఏమొస్తుంది?
ఏం రాదు.
పురుటినప్పులు పడకుండా సంతానం పొందలేమే.
అవునమ్మా. జరగదు.
ఒంట్లో బాగుండకపోతే సూది గుచ్చుకునే నొప్పి భరించందే మందు లోపలికి వెళ్ళదే, చేదు మందు నోట్లో వేసుకుందే ఆరోగ్యం రాదే.
ఎళ్ళదు. హ్మ్.
చిన్న చిన్న కష్టాలు పడందే మంచి ఫలితాలు రమ్మంటే ఎట్లా వస్తాయి?
నిజమమ్మా.
చిన్న కష్టాలు పడాలి, అప్పుడు పెద్ద ఫలితాలు ఉంటాయి.
అంతే. హ్మ్. కానీ ఆ కష్టాలే పెద్దగా అనిపిస్తున్నాయి గదమ్మా!
కానీ పెద్ద నష్టాలు పోతున్నాంగా మనం, పెద్ద పెద్దవి నష్టపోతున్నాంగా దానివల్ల.
హ్మ్. అంతే. అంతే. అవునమ్మా.
We are penny wise and pound foolish.
సూపరమ్మా. నిజంగా అస్సలు మీకు సాటి ఎవ్వరు రారమ్మా ఇవన్నీ చెప్పడానికి. ఇలాంటి విషయాలు నిజంగా.
ఏమో మరి.
అద్భుతంగా అమ్మా అసలు ఎంత చక్కగా ఎలాంటి వారికి అలా దూసుకెళ్ళిపోతాయి. సాఫ్ట్‌గా వినే వాళ్ళకి సాఫ్ట్‌గా ఎళ్తాయి. కొంచెం మూర్ఖంగా ఆలోచించే వాళ్ళకి మంచిగా తగిలినట్టుగా. సూపర్ అమ్మా నిజంగా. ధన్యవాదాలమ్మా.
సంతోషం తల్లి.